వికారాబాద్ జిల్లా తాండూరు మండలం కరణ్కోట్ గ్రామంలోని State Bank of India S B I branch మంగళవారం ఉదయం తొమ్మిది ముప్పై గంటలకు ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. బ్యాంక్లో షార్ట్ సర్క్యూట్ కారణంగా ఈ అగ్ని ప్రమాదం సంభవించినట్లు ప్రాథమికంగా అధికారులు తెలిపారు. మంటలు భారీగా వ్యాపించడంతో బ్యాంక్ సిబ్బంది అగ్నిమాపక సిబ్బందికి సమాచారం ఇవ్వడంతో వెంటనే అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపులోకి తీసుకొచ్చారు. ఈ సందర్భంగా Karankot police station S I Vittal Reddy మాట్లాడుతూ ఈ ఘటనలో బ్యాంక్ ఖాతాదారులు భయపడాల్సిన అవసరం లేదన్నారు. విలువైన పత్రాలు, డబ్బులు, బంగారం భద్రంగా ఉన్నాయని అన్నారు. అగ్ని ప్రమాదంలో ఫర్నిచర్, కంప్యూటర్లు కాలిపోవడంతో సుమారు ఆరు నుండి పది లక్షల వరకు ఆస్తి నష్టం జరుగుండొచ్చని తెలిపారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ తెలిపారు.
రైతులంతా కూడా ఉన్నాయా స్టేబుల్?
అది సార్ చెప్పారు, అవన్నీ సేఫ్ ఉన్నాయి. పబ్లిక్కి సంబంధించిన అన్నీ భద్రంగా ఉన్నాయి.
ఆహా.
ఖాళీ పోయిందల్లా బ్యాంక్ ఆస్తి నష్టం జరిగింది.
ఆ, యా.
బ్యాంక్ ఆస్తి నష్టం జరిగింది.
ఓకే.
ఫర్నిచర్ బయట ఉన్న కంప్యూటర్లు, ఫర్నిచర్లు అయితే
ఎన్ని కంప్యూటర్లు ఉంటాయి సార్? ఎన్ని కంప్యూటర్లు ఉంటాయి?
ఉన్నాయి.
ఆరు కంప్యూటర్లు.
గ్రామ ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, ఈ సమయంలో బ్యాంకులో నుండి బ్యాంకులో నుంచి పొగలు వచ్చేటటువంటి ఆ, దృశ్యం చూడగానే ఇమీడియట్ గా వాళ్ళు ఆ, ఫైర్ ఇంజన్ వాళ్ళకి, డయల్ హండ్రెడ్ కి ఫోన్ చేశారు. ఆ తర్వాత ఫైర్ ఇంజన్ వాళ్ళు మేము వచ్చాము. వచ్చిన తర్వాత ఆ, మంటలు అంటుకొని ఆ బ్యాంకు మొత్తంలో ఫర్నిచరు, అక్కడ ఉన్నటువంటి బయట ఉన్నటువంటి సామాగ్రి మొత్తం తగిలిపోయినాయి. బ- బ్యాంకులో ఉన్నటువంటి వాల్యుబుల్ గోల్డ్ కానీ, బంగారం బంగారం కానీ, లేకపోతే డబ్బులు కానీ, విలువైన పత్రాలు కానీ అవి లాకర్ రూమ్ లో ఉన్నాయి. అవి సేఫ్ లో ఉన్నవి. దానికి మీరు భయపడాల్సిన అవసరం లేదు. బయట ఉన్న ఫర్నిచర్ మాత్రమే తగిలిపోయినాయి. అవి బ- బయట ఉన్న ఫర్నిచర్ మాత్రమే మంటలో కాలిపోయినాయి. దాని విలువ సుమారు ఒక ఆరు నుంచి పది లక్షల ఆ, మధ్యన ఉంటుండొచ్చు. దాన్ని ఇంకా మనం ఏంటంటే ఏ ఏ తగిలిపోయినాయో ఆయన వాళ్ళు బ్యాంకు వాళ్ళు ఆ, వెతికి దాని యొక్క విలువ మీకు సుమారు ఎగ్జాక్ట్ గా చెప్పగలుగుతాము. ఇప్పటికైతే విలువైన వస్తువులు కానీ విలువైన డాక్యుమెంట్ కానీ సేఫ్ గా ఉన్నాయి. అది సంతోషించాల్సిన విషయం అయింది. కాకపోతే దాన్ని చూసి దాన్ని ఇంకేదైనా ఉంటే దాన్ని వె- విచారణ చేసిన తర్వాత మేము చెప్పగలుగుతాం. తాండూరు ఫైర్ ఇంజన్ వాళ్ళు, కొడంగల్ ఫైర్ ఇంజన్ వాళ్ళు వచ్చి మంటలు ఆర్పారు. ఆ, ఇప్పుడైతే మంటలు ఆరిపోయినాయి. అంతా మన మన హ్యాండ్ ఓవర్ లోనే ఉంది.
తాండూరు ఫైర్ స్టేషన్ కరణ్కోట్లో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో అగ్ని ప్రమాదం జరిగిందని మెసేజ్ రావడం జరిగింది. మెసేజ్ అందుకున్న వెంటనే తాండూరు ఫైర్ స్టేషన్ వెహికల్ సిబ్బందితో హుటాహుటిగా సంఘటన స్థానానికి చేరుకున్నాం. ఫైర్ సిచ్యువేషన్ చూసి వాళ్ళు ఇమీడియట్గా మనం కొడంగల్ ఫైర్ స్టేషన్ నుంచి ఇంకా వాటర్ వాటర్ని టర్న్ అవుట్ చేయడం జరిగింది. రెండు వెహికల్స్ ఫైర్ ఫైటింగ్ చేసి కంప్లీట్గా ఫైర్ ఎక్స్టింగ్విష్ చేయడం జరిగింది. బ్యాంక్ మార్నింగ్ బ్యాంక్ మేనేజర్ వచ్చే వరకు పొగలు వస్తున్నాయని మేనేజర్ గారు చెప్పారు. ఆ పొగలు రావడంతో మేనేజర్ ఇన్ఫార్మ్ మన ఫైర్ డిపార్ట్మెంట్కి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ఫైర్ ఎట్లా జరిగింది అనేది అండర్ ఇన్వెస్టిగేషన్, మనకు కరెక్ట్ కాదు చెప్పలేము. ఒకటే ఉంటుంది, ప్రత్యేకంగా ఒకటే వెహికల్ ఉంటుంది. డబుల్ యూనిట్ ఇంకా వెహికల్ కూడా మనం గవర్నమెంట్ ప్రపోజల్ పంపిస్తాము. అది కదా, అది టూ టైమ్స్ పనిచేసిన తర్వాత చిన్న ప్రాబ్లమ్స్ వస్తుంటాయి కామన్ గా, అవి రెక్టిఫై చేసుకుంటాం
అందు గురించనే దానికి ఆల్టర్నేటివ్ గా ఇంకో వెహికల్ తెప్పించి తెప్పించుకున్నాం.
ఇది మెకానికల్ ప్రాబ్లం ఏం లేదు, రెండు ట్యాంకులు ఆల్రెడీ పనిచేసింది. పనిచేసిన చిన్న ప్రాబ్లం, అది రెక్టిఫై కూడా అయిపోతుంది.
సార్, తాండూరు ఎన్ని సంవత్సరాలు
వాళ్ళకి రాసాం పాయింట్లు పెట్టమని చెప్పి. మున్సిపల్ కమిషనర్ చేయాల్సింది, మన ఫైర్ డిపార్ట్మెంట్ చేయడం కదా.
ఓకే.
మున్సిపల్ కమిషనర్ డిపార్ట్మెంట్.
మీరు అధికారులు
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.